Hello hi friends, welcome to my channel Grace Cooking. ఈరోజు సింపుల్గా టేస్టీగా ఆలు వంకాయ కూర చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కింది కదండి. ఆనియన్ ముక్కలు, పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకొని బాగా వేయించుకుందామండి ఆనియన్స్. ఆనియన్ కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి. ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకొని బాగా మగ్గించుకుందాం కలిపి. ఇప్పుడు కొద్దిగా టమాటా ముక్కలు వేగాయి కదండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఓ రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఆలు ముక్కలు మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. వేసి బాగా కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాం. బాగా కలుపుకుందాం అండి.
మగ్గిన ఆలు వంకాయల్లోకి ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొబ్బరి పొడి కొద్దిగా. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసుకుందామండి. వేసుకొని ఉడకనిద్దాం. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాలు అయింది అండి, కూర ఉడికిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకుందాం చివరిగా. బాగా కలుపుకుందాం అండి. రెండు నిమిషాలు ఉడికితే కూర రెడీ అయినట్టేనండి. బౌల్లోకి తీసేసుకుందాం. బౌల్లోకి తీసుకున్నాం కదండి. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి. ఇలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఆలు వంకాయ కూర చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.